హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel our happiness of brains development. So నేను ఈరోజు క్విక్ అండ్ ఈజీ మెథడ్లో దొండకాయ ఫ్రై అనేది ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో పోస్ట్ చేశానండి. దాంతోపాటుగా పెరుగు చారు అనేది కూడా నేను పోస్ట్ చేశాను, ఆ వీడియో కూడా. సో ఎవరైనా నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. So keep watching my channel. Thank you for watching.
ముందుగా బాగా కడిగి శుభ్రం చేసుకున్న ఒక హాఫ్ కిలో దొండకాయల్ని సన్నగా తరుక్కోవాలండి. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను, అలా తరిగి పెట్టుకున్నాను అనమాట. తరిగిన దొండకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఫైనల్గా దొండకాయ ముక్కల్లో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి స్మాష్ చేయాలండి. దొండకాయ ముక్కల్లో వాటర్ ఉంటుంది, సో వాటర్ కన్సిస్టెన్సీ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో చూడండి, మీరే అబ్జర్వ్ చేయండి వాటర్ అనేది ఎలా రిలీజ్ అవుతుందో. సో ముక్క అనేది కసకసలాడకుండా ఉంటుంది. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి దొండకాయ ఫ్రై చేయడానికి. విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో మనం దొండకాయ ఫ్రై అనేది చేసేయచ్చు ఈజీగా. తరిగిన దొండకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ని వెలిగించి సో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని చివరగా రెండున్నర గిద్దెల ఆయిల్ పోసి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత పోపు వేసుకుంటున్నానండి. పోపుకి ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే సాయి మినపప్పు, అలాగే పచ్చిశనగపప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో అలాగే రెండు ఎండుమిర్చి. సో నా దగ్గర అయితే కరివేపాకు లేదండి, సో అందుకనే నేను స్కిప్ చేశాను. సో మీ దగ్గర ఉన్నట్లయితే యాడ్ చేసుకోండి. ఆరు వెల్లుల్లి రెబ్బలు అనేది యాడ్ చేసుకుంటున్నానండి. సో పోపు అనేది మాడకుండా కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే సో పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకుంటున్నానండి. సో పచ్చిమిర్చి కూడా బాగా మగ్గాలి. అలాగే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మిర్చి వేగిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నానండి. సో ఆనియన్స్ కూడా కొంచెం మెత్తబడితే చాలండి, సో బాగా వేగకూడదు. సో ఈ స్టేజ్లోనే మనం క్యాషూస్ అనేవి యాడ్ చేసుకోవాలి. క్యాషూస్ కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే మనం స్మాష్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని పిసుకుతూ ఆ వాటర్ అంతా తీసేస్తూ వేసేయాలండి. వేసిన దొండకాయ ముక్కల్ని బాగా కలపాలండి.
ఇందులో హాఫ్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకొని దొండకాయ ముక్కలకి బాగా పట్టించాలండి. మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించాలండి. సో దొండకాయ ముక్కల్ని బాగా కలపాలి. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా మిక్స్ చేస్తూనే ఉండాలి. సో దొండకాయ ఫ్రై కదండి, ఏ మాత్రమైనా అడుగంటుతుంది. సో ఆయిల్ అనేది నేను సరిపడా మాత్రమే వేసానండి. ఎక్కువ ఆయిల్ అనేది యూజ్ చేయకూడదు కదా, హెల్త్కి కూడా మంచిది కాదు కాబట్టి. సో నేను టూ అండ్ హాఫ్ గిద్దలు మాత్రమే ఆయిల్ అనేది యూజ్ చేశాను. సో చూడండి, తర్వాత దొండకాయ అనేది బాగా మగ్గిపోయింది, లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం కారం అనేది యాడ్ చేసుకోవాలండి. సో అలాగే సాల్ట్ అనేది హాఫ్ స్పూన్ మాత్రమే నేను ముక్కలకి పట్టించాను కదండి అలా స్మాష్ చేస్తున్నప్పుడు, అందుకనే నేను ఇక్కడ వన్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే వన్ స్పూన్ కారం, అలాగే వన్ స్పూన్ ధనియా పౌడర్ అనేది యాడ్ చేస్తూ మిక్స్ చేస్తున్నాను అనమాట. సో ఈ మిక్స్ చేసిన ఫ్రైని కొంచెం సేపు మగ్గించాలండి. సో ఇప్పుడే అసలైన secret ingredient అనమాట ఒకటి యాడ్ చేస్తున్నాను. నా secret ingredient వచ్చి ఎండు కొబ్బరి అండి. సో హాఫ్ చిప్ప ఎండు కొబ్బరి అనేది తీసుకున్నాను. అలాగే ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు ఎండుమిర్చి. సో దీన్ని మిక్సీ పట్టుకొని ఒక పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఈ ప్రిపేర్ చేసిన ఈ పౌడర్ని మనం లాస్ట్ స్టేజ్లో ఉన్న కర్రీలో వేయాలండి. వేసి మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ మాత్రం మగ్గించాలి. ఇది ఆల్రెడీ డ్రై అయిన కోకోనట్ కాబట్టి మనం ఎక్కువసేపు మగ్గించిన అవసరం లేదు. జస్ట్ వెల్లుల్లి రెబ్బలు అనేది కొంచెం ఆ కర్రీకి అనేది పట్టించడం కోసం నేను అలా ఉంచానన్నమాట. సో టేస్ట్ అయితే అదిరిపోతుందండి. బాగా మిక్స్ చేసుకోవాలండి. సో చివరగా గార్నిష్ కోసం కొత్తిమీర అనేది యాడ్ చేసుకోండి. దొండకాయ cashew with dry coconut fry అనేది రెడీ అయిపోయిందండి. ఫైనల్ లుక్ అనేది చూసేయండి. సో మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే కమెంట్స్ రూపంలో తెలియజేయగలరు. పెరుగు చారు రెడీ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లో నాలుగు గరిటెల పెరుగు తీసుకున్నానండి. సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నానండి. దీనిలో వన్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నానండి. అమ్మో వేసవి కాలంలో దొండకాయ తినలేమో అనుకుంటారు, దానికోసమే ఈ పెరుగు చారండి కాంబినేషన్గా. అలాగే పావు స్పూన్ పసుపు అనేది యాడ్ చేశాను.
వన్ స్పూన్ కారం అనేది యాడ్ చేశాను. సో రెండు అనేది ఈక్వల్ క్వాంటిటీసే, సాల్ట్ అలాగే కారం అనేది. సో బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు చారులోకి నేను రెండు పచ్చిమిర్చి అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ అనేది నేను కట్ చేసుకున్నానండి. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను. సో ఆ మూడింటిని కూడా యాడ్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. సో పోపు పెట్టుకోవడానికి ముందుగా పోపు కడాయి తీసుకొని దానిలో వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులు ఉంటాయి కదండి, జీలకర్ర, ఆవాలు, అలాగే సాయి మినపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే రెండు ఎండుమిర్చి. మీ దగ్గర కరివేపాకు ఉంటే యాడ్ చేసుకోండి. సో ఇవి బాగా రోస్ట్ అయిన తర్వాత తాలింపు పెట్టుకోవడమే అండి. సో చూడండి, ఫైనల్ లుక్ అయితే బాగుంది కదా. సో ఈ రెండింటి కాంబినేషన్లో
సో చూసారు కదండి, క్విక్ అండ్ ఈజీ మెథడ్లో cashews and dry coconut secret ingredient add చేసి నేను దొండకాయ ఫ్రై అనేది ఎలా ప్రిపేర్ చేశానో. సో టేస్ట్ అయితే అదిరిపోయింది, మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది. సో అలాగే దాంతో పాటుగా పెరుగు చారు కూడా ప్రిపేర్ చేశాను కదండి. అసలే వేసవి కాలం కదండి, వేడి చేస్తుంది అంటారు దొండకాయ అనేది. సో అందుకని ఈ రెండింటి కాంబినేషన్ అయితే బాగుంటుందండి రైస్లో. సో చూసారు కదండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.